నడిపించు దేవా నీ సేవలో, నడిపించు ప్రభువా నీ త్రోవలో, నడిపించు తండ్రి నీ చిత్తములో, నడిపించు దేవా నీ అడుగు జాడలో. నడిపించు దేవా నీ అడుగు జాడలో, నిలిచెద ప్రభువ నీ సాక్షిగా ఇలలో. నడిపించు దేవా నీ అడుగు జాడలో, నిలిచెద ప్రభువ నీ సాక్షిగా ఇలలో. కలిమిలోనైనను లేమిలోనైనను తడబడకుండ నీతో పయనించెదను. కలిమిలోనైనను లేమిలోనైనను తడబడకుండ నీతో పయనించెదను. నడిపించు దేవా నీ అడుగు జాడలో, నిలిచెద ప్రభువ నీ సాక్షిగా ఇలలో. సమాధాన బంధమైన జోడును తొడుగుకొని, సత్యమనే దట్టిని నడుమునకు కట్టుకొని, సమాధాన బంధమైన జోడును తొడుగుకొని సత్యమనే దట్టిని నడుమునకు కట్టుకొని సర్వాంగ కవచంతో నీతియను మైమరువుతో, సర్వాంగ కవచంతో నీతియను మైమరువుతో సంసిద్ధ మనస్సుతో నీ సన్నిధి చేరెదను. సంసిద్ధ మనసుతో నీ సన్నిధి చేరెదను. నడిపించు దేవా నీ అడుగు జాడలో నిలిచెద ప్రభువ నీ సాక్షిగా ఇలలో. సువార్త ప్రకటించుచు సర్వ సృష్టికి వెళ్ళెదను. సమస్త జనులను నీ శిష్యులను చేసెదను. సువార్త ప్రకటించుచు సర్వ సృష్టికి వెళ్ళెదను. సమస్త జనులను నీ శిష్యులను చేసెదను. సకల పరిశుద్ధులతో పరిచర్య చేసెదను. సకల పరిశుద్ధులతో పరిచర్య చేసెదను. సదా నీ సేవలో నిత్యం జీవించెదను. సదా నీ సేవలో నిత్యం జీవించెదను. నడిపించు దేవా నీ అడుగు జాడలో నిలిచెద ప్రభువ నీ సాక్షిగా ఇలలో.
క్రీస్తునందు ప్రియమైన Prardhana TV ప్రేక్షకులందరికీ, దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి శుభవందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సాయంకాల వేళలో ప్రభు ఆత్మ మరి ఆత్మవశులమై దేవుని వాక్యముతో ప్రయాణం చేయాలని కోరుతున్నాను. ఈ మే నెల మాసంలో మంచి ఎండల వేళలో రోహిణి కార్తె ఇవన్నీ మనకు వచ్చినప్పటికీ ప్రభు మనకు చల్లని వాతావరణం ఏర్పరుస్తాడు. దేవునితో మనము కలిసి ప్రయాణం చేసినట్లయితే ఆయన ఆత్మ ఆత్మతో ఆనాడు తన ప్రజలకి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంలో నడిపించిన దేవుడు మనతో కూడా ఉంటాడు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవునితో ప్రయాణం చేసినప్పుడు ఆ ప్రయాణము చాలా సులువుగా ఉంటుంది, మన కష్టమేమి ఉండదు. ఎంత వెండ దెబ్బైనా మనములను ఏం చేయదు అని మనము దేవునితో గురి కలిగి ప్రయాణం చేయాలని కోరుతూ నేను ఇక వాక్యపు లోతునకు బయలుదేరుతున్నా. రండి, వాక్యపు లోతునకు బయలుదేరదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను,
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను
ఈ గ్రంథములోని
ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
యోహో యోహానును
చాలండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన తండ్రి, స్తోత్రములు. కొంత సమయము మా మంచి బోధకుడవి మాకు బోధించండి. నీ బిడ్డలు వీక్షిస్తూ వింటున్న బిడ్డల హృదయాలలో ఒక మంచి ఈవిని ప్రజ్వలింపచ్చాయండి, నీ ఆత్మవర్షం కుమ్మరింపచ్చాయండి. పరిశుద్ధాత్మ దేవుడా, మాతో మీరు ముచ్చటించమని, నీ వాక్య సత్యములను వెలుగులోనికి తీసుకురమ్మని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇక వాక్యపు లోతునకు బయలుదేరుదాం. ఈ మాటలు మనము ఎప్పటి నుంచో వింటున్నాం వింటున్నాం కానీ వాటి ప్రకారంగా ప్రయాణం చేయట్లేదు. చేస్తున్నట్లయితే చాలా సంతోషం. ఇక్కడ భక్తుడు యోహాను గారు అపోస్తులుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను ఈ గ్రంథంలోని, అంటే ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటే త్వరగా వచ్చేది ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు. రాకడ సందేశం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి జీతము ఇచ్చెదను అంటాడు. ఈ మాటలు రాస్తూ ఆ ఎనిమిదో వాక్యంలోనికి వెళ్తే, యోహాను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను,
వినినవాడను చూచినవాడను, నేను విని చూచినప్పుడు
నేను విని చూచినప్పుడు
వాటిని నాకు చూపుచున్న దేవదూత దూత పాదముల ఎదుట దూత పాదముల ఎదుట
వాటిని నాకు చూపుతున్న దేవదూత యొక్క పాదముల మీద
నమస్కారము చేయుటకు సాగిలపడగా
నమస్కారం చేయుటకు సాగిలపడగా అతడు,
అతడు వద్దు సుమి,
వద్దు సుమే,
నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ
ఆ ప్రవక్తలైన నీతో సహోదరులను
ఈ గ్రంథమందున వాక్యములను గైకొను వారితోనూ
ఈ గ్రంథమందు ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొని వారితోనూ సహా దాసుడను.
సహదాసుడను దాసుడను దేవునికే నమస్కారం చేయమని చెప్పాను.
దేవునికి నమస్కారం చేయాలి. మనమందరం కలిసి ఏం చేయాలి?
దేవునికి
దేవునికి నమస్కారం చేయాలి. ఈ విషయాలు ఈ దూత చూపిస్తూ ఇన్ని విషయాలు బయలుపరిచి ఇంత విధిగా మరి యోహాను గారికి అవన్నీ చూపించిన ఆ దేవదూతకి సాగిలపడ్డాడంట. సాగిలపడి నమస్కారం చేయకపోతే వద్దు సుమి. చూసారా, ఈ దినములలో ఒక్కొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పక్కన నలుగురు పెట్టుకొని అయ్యగారు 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 అని పిచ్చుకుంటున్నారు. అవసరమైతే పాదాలు కూడా కొంతమంది, మీరు ఏమనుకోవద్దు, ఈ విషయంగా ప ప్రయాణం చేస్తున్నారు చాలామంది. వీళ్ళే దే దేవుడైపోయారు. వద్దు మీ దూత, దేవుని దూత, మహత్యము కలిగిన దూత, దేవునితో సత్సంబంధం కలిగిన దూత.
నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ
నమస్కారం చేయకపోతే నీతోనూ
ప్రవక్తలైన నీ సహోదరులతోనూ
ప్రవక్తలైన నీ సహోదరులతోనూ
ఈ గ్రంథముందు గ్రంథమందున్న వాక్యములను గైకొని వారితో గైకొని వారితోను వాక్యములను గైకొని వారితోను
ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారు, అంటే వాక్యములు గైకొను వారు చూసావా ఎంత శ్రేష్ఠులో దేవుడు.
సహదాసుడను
ఆ వాక్యములు గైకొను వారు కూడా ఆ వారిలో కూర్చబడ్డారు, చేర్చబడ్డారు, ఆ లిస్టులో చేర్చబడ్డారు. గైకొను వారు శ్రద్ధగా విని వాటి ప్రకారం ప్రయాణం చేసిన, వాక్యానుసారంగా జీవించిన వాళ్ళు, వారితో నేను సహదాసుని. దేవుణ్ణి ఎవరైతే నమ్ముకొని దేవునితో ప్రయాణం చేస్తున్నారో, దేవుని అడుగుజాల్లో ప్రయాణం చేస్తున్నారో, దేవునితో జీవిస్తున్నారో, వాళ్ళ జీవన సరళి దేవునికి అంకితమై ఉందో, దేవుని హత్తుకొని జీవిస్తున్నారో, వారితో నేను సహా దాసుడను.
దాసుడను.
వద్దు సుమి, మనం అందరం కలిసి మన దేవుడున్నడే మహాదేవుడు, ఆశ్చర్యకరుడు, నిత్య నివాసి, ఆయనకు నమస్కారం చేద్దాం మనమందరం. మరియు అతడు నాతో ఇలాగూ చెప్పాను, పదవ వాక్యం
మరియు అతడు నా నాతో ఈలాగు చెప్పెను, ఈ గ్రంథమందున ప్రవచన వాక్యములకు ముద్ర వేయగలదు,
చెప్పాను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదో,
కాలము సమీపమై ఉన్నది.
కాలము సమీపమై ఉన్నది. ఇక్కడ మనం చాలా ఆలోచన చేయాలి, గమనించాలి. కాలము ఎట్లా ఉందన్నది, కాలము ఎట్లా ఉన్నది. మన ముందు అన్ని మోసాలే. మోసం చేయని వాడు లేనే లేదు. మనం కొట్టుకెళ్ళామనుకో అక్కడ మోసమే, మనము దేనికైనా వెళ్ళినా అక్కడ మోసమే, అన్నీ మోసమే. తెలిసిన వాళ్ళని పోతే వాళ్ళే ఎక్కువ మోసం చేస్తారు. మోసం, అన్యాయం, అక్రమం. అందుకనే ప్రేమ చల్లారిపోయినది అంటాడు పరిశుద్ధాత్ముడు. అనేకుల ప్రేమ చల్లారిపోయాను అంటాడు. కనుక ప్రియ సంగమా, ప్రియ నేస్తమా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ గమనించినట్లయితే వాక్యాన్ని అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిము, అపవిత్రుడైన వాడు ఇంకనే అపవిత్రుడైనే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను చూసారా ఉండనిమ్ము.
అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము.
నీతిమంతుడు నీతిమంతుడుగా ఉండని, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగా ఉండని, అన్యాయం చేయకూడదు అన్యాయం చేయని, అబద్ధికుడు అబద్ధికుడుగా ఉండని, ఎట్లనన్నా ఉండని, ఏ ఎట్లా ఉన్నాడో అట్లా ఉండని.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
అది ఆడు చేస్తున్న వాని వాని క్రియల చొప్పున
వాని వాని క్రియల చొప్పున ప్రతివాని ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
ప్రతి వానికి విచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా వద్ద ఉన్నది. ఏంటా జీతము? నీతిమంతుడికి మంచి జీతం ఇస్తాడు ప్రభు, పరిశుద్ధుడికి పరిశుద్ధుడికి మంచి జీతం ఇస్తాడు. అందుకే కదా బలా నమ్మకమైన దాసుడా, ఆ ఇదిగో ఈ పట్టణాల మీద అధికారి అయి ఉండిపో, బలా నమ్మకమైన దాసుడా. అయితే అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగానే ఉండని వెళ్ళిపోతాడు. ఎందుకు? పోయే పోయే కాడికి పోతాడు. ఎంతకాలం చెబుదాం మనము? ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు అట్ హఠాత్తుగా నాశనం. మనం చెప్తూ ఉన్నాం వాక్యం. ఇనుట మటుకైతే ఆ ఇవన్నీ తెలుసులే, బ్రహ్మ బ్రహ్మ అదొక బ్రహ్మ, ఇంకా దాన్ని వక్రీకరించుటం. అవన్నీ ఏంటి మాకు తెలియని ఏమున్నాయి? వాక్యానుసారంగా నడుచుకోవయ్యే బాబు అంటే మాకు తెలియని ఏమున్నాయి? జరిగిపోతుంది, కాలం జరిగిపో జరిగిపోనిమంటున్నాడు ఇక్కడ వాక్యం. పరిశుద్ధాత్మదేవుడు ఎలాగున్నావు సహోదరుడా, ఎట్లా ఉంది నీ జీవితం, నీ పరిస్థితి ఏంటి? ప్రభు ఈ క్షణంలో వస్తే నీ పరిస్థితి ఏమిటి? ఆయన నీతిమంతుడు గనుక, యథార్థవంతుడు గనుక, న్యాయవంతుడు గనుక, నువ్వు నశించిపోవటం ఇష్టం లేదు గనుక తండ్రి దగ్గర ఉండి కుడిపార్శ్వమునకు ఉండి ఆ విజ్ఞాపన చేస్తున్నాడు. ఇంకనైనా తెలుసుకుంటావు, ఇకనైనా మార్పు పొందుతావు, ఇకనైనా ఉంటావని. కాలము సమీపించి ఉన్నది. చూసారా, కాలము ఏంటంట సమీపించి ఉన్నది. అందుకే ప్రభు ఫస్ట్ మాట నోటి నుంచి వెలువడింది అదే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. మనకు తెలుసు మార్కు సువార్త మొదటి అధ్యాయం కదా అది అంటాం, చెప్తాము, అన్నీ చెప్తాం, బాగానే ఉంది. కానీ ఈ కాలము అనేది, అందుకే అపోస్తలుల పౌలు గారు కూడా దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె ఉండక జ్ఞానుల వలె ఉండమంటాడు. నువ్వు జ్ఞానం వలె ఉన్నావా, అజ్ఞానుల వలె ఉన్నావా అది చెప్పు. నీ జీవితము ఎట్లా ఉంది? ప్రభుకు అంగీకారంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా? వ్యతిరేకమైన జీవితం ఉంటే ఇదే సమయం, కాలము సమీపించి ఉన్నది, కాలగమనములు దేవుని స్వాధీనములో ఉన్నవి. అన్యాయం చేయవాడు అన్యాయం చేయనిమ్ము, అబద్ధికుడు అబద్ధికుడిగా ఉండనిమ్ము, అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
అపవిత్రుడు నీతిమంతుడు నీతిమంతుడు పరిశుద్ధుడు ఇంకను ఉన్నది. ఇదిగో త్వరగా వాని వాని క్రియల చొప్పున
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలకు.
చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
అబ్బా, ఈ ఈ మాటలు చాలా గ్రహించాల్సిన మాటలు. ఉంటున్నావు, ఎట్టున్నావో ఉంటున్నావు నువ్వు, నీ పరిస్థితులు నీకు తెలుసు, ఏ జీవితం జీవిస్తున్నావో. కానీ ఈ మాటలలో ఉన్న ఆన్సర్బుల్ ఏంటంటే, నీతిమంతుడుగా రావాలని, పరిశుద్ధుడుగా రావాలని, అన్యాయస్తుడు కానీ అపవిత్రుడు కానీ ఇతరత్ర. ఇక్కడ రాస్తూ అంటాడు, ఇక్కడ ఉండమన్నట్టు, ఇదిగో ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచి ఉన్నాను జీతం.
త్వరగా వచ్చు.
ప్రతివానికి ఇచ్చుటకు
ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
అది ప్రభు వద్ద జీతం ఉందండి. వాని వాని క్రియలకు, నా క్రియలైనా నీ క్రియలైనా, చల్లగానైనా ఎచ్చగనైనా ఉన్నమేమో, ఈ వాక్కుల చేత మనము మార్పు చెందాలి. అది ప్రభు కోరుకుంటున్నది.
నేనే అల్పయు ఓమేగయు మొదటి వాడును
అయితే నేనేంటో తెలుసా? నేనే అల్పయు ఓమేగయు, ఆది అంతమై ఉన్న దేవుడు తెలుసండి.
ఓమేగయు
మొదటి వాడు కడపటి వాడు నై ఉన్నాను అని చెప్తూ ఏమంటాడంటే జీవవృక్షమునకు
వృక్షమునకు హక్కు గలవారై
ఏంటంట మీరు ఎట్లా ఉండమంటున్నాడు?
జీవవృక్షమునకు హక్కు గలవారై
జీవవృక్షమునకు హక్కు గలవారై.
గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు
గుమ్మములకుండంటే ఆ పట్టణం అంటే అంటాం మనం, పరలోక రాజ్యం ఉంది ఉంది అంటాం మనం. అది ఆ పట్టణం అంటే పరలోక పట్టణం. అక్కడ సూర్యుడైనా లేడు, చంద్రుడైనా లేడు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, గొర్రెపిల్ల వెలుగు అది ప్రజ్వలింపబడుతూ ఉంటుంది. జీవవృక్ష జీవవృక్ష ఫలములంట ఈ చివరి నుంచి ఆ చివరకు పోయి ఆ ఈ కొన నుంచి ఆ కొన వరకు ఉంటాయంట వృక్ష ఫలములు, జీవవృక్షములు, ఆ దిక్కు నుంచి ఈ దిక్కు వరకు. అయితే ఆ పట్టణము లోనికి ప్రవేశించున్నట్లు
ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుకుకొని వారు ధన్యులు.
అది నువ్వు తమ వస్త్రములు ఉతుక్కోమటం అంటే దాని అర్థం ఏంటంటే పాపక్షమాపణ పొంది, మారుమనసు పొంది, బాప్తిస్తం పొంది ఆ తెల్లని వస్త్రములను సంపాదించుకోవాలి. ఉతుకుకొనటం అంటే దాని అర్థం ఏంటంటే నీలో ఉన్నటువంటి చెడు లక్షణాలన్నీ ఆ మురికిలాగా పోవాలి, ఎడలిపోవాలి. బట్టలకు పట్టిన మురికి వెడలిపోయేటప్పుడు సబ్బులు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి మనం కొడతాం చూసారా, బండకేసి బాత్తం చూసారా. నీ జీవితాన్ని కూడా ఆ విధంగా దిద్దుకోవాలి. ఓ నీకు దిద్దుబాటు అసహ్యమైతే దేవుడు కూడా ఇక ఏం చేయలేడు. అందుకే సమయం ఇచ్చి తిని కానీ కాలము సమీపించి ఉన్నది, ఇకనైనా మారు మనసు పొందమంటాడు ప్రభు అంటూ ఇక్కడ ఒక లిస్టు కూడా ఇచ్చాడు. మనం చదువుకుంటే ఉతుకుకొనులన్నీ ఆరు దండులు అంటాడు. ఆ పట్టణంలోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములు ఉతుక్కునేవారు ధన్యులు అంటే దీవించబడిన వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులని, పరలోక పట్టణం వారిదని.
తమ వస్త్రములను ఉతుక్కుని వారు ధన్యులు.
ఈ ఇక్కడ లిస్ట్ ఇచ్చాడు మళ్ళీ.
కుక్కలను,
కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును.
మాంత్రికులను, వ్యభిచారులను, నరాంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతి వాడును వెలుపట నుందురు.
పొద్దున లేచితే అబుద అబద్ధమే, పొద్దు పొడిసిందో లేదో అబద్ధమే, లెగుస్తూనే అబద్ధం, పడుకోవటమే అబద్ధం, అబద్ధము అబద్ధము అబద్ధము, మోసము మోసము మోసం. కారణం అపవాది చేతిలో ఉన్నవంతే, దేవుని చేతిలోకి రాలేదు. దేవుడు తినమల్ల చేతులు చాపి పిలుస్తున్నాడు కానీ ఆయన చేతులేకి ఆ రెక్కల నీళ్ళకి రావట్లేదు. వాళ్ళు ఈ లిస్టు దేవునికి అయిష్టంగా జీవిస్తున్నారే వాళ్ళకి ఈ లిస్టు, దేవుని పిల్లలకు మాత్రం కాదు.
దేవుని పిల్లలు తేజోవాసులు, వారికి దేవుని రాజ్యం, వారికి జీవగ్రంథముల పేరు లిఖించబడి ఉంటుంది. ఆయన ఆయన యాజకుడు వాళ్ళకి, ఆయన మేపుతూ ఉంటాడు వారిని, పోషిస్తూ ఉంటాడు వారిని, సంరక్షణ చేస్తుంటాడు వారిని. అయితే ఈ లిస్టులో వాళ్ళు ఏంటి? కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, ఆ నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధము ప్రేమించు జరిగించు ప్రతివాడును ఎలపట ఉండును. ఎలపట ఏముందంటే అగ్నిగుండం. ఎలపట వారి జీవితం అంతా. ఈ లోకములో కొంత జీవితానికి నువ్వు దేవుని నమ్ముకుంటే శాశ్వతంగా జీవించవచ్చు, యుగ యుగములు శాశ్వతము, ఇక దానికి అంతు లేదు. మరి ఈ లోకములో ఈ కొంత జీవితానికి అదిరిపడి నిత్యము అబద్ధమే, ఆ ఆ కుయుక్తి మాటలు, ఈ కుయుక్తి మాటలు, నేను గనుడిగా కనపడాలి అంతే. ఈ లోకంలో మనుషుల ఎదుట, దేవుని ఎదుట, దేవుని ఎదుట గనుడుగా ఉంటే నీకు పరలోక రాజ్యం, నిత్య నివాసం. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ప్రయాసే లేదు. ఇక్కడ ఎన్ని ప్రయాసాలు పడి అబద్ధాలు ఆడినా అంతంత మటుకే, అవునా కదా? మన జీవితంలో ఎన్ని ప్రయాసాలు వచ్చినా, ఎంత మనము ఇదైనా సరే వ్యర్థమే కదా. ఆ ప్రయాస అంతా వ్యర్థమే కదా. ప్రయాసపడి ఒక లక్ష రూపాయలు సంపాదించావు, ఆ లక్ష రూపాయలు ఎంతకాలం ఉంటాయి? నీ ప్రయాస అంతా వ్యర్థమే, చిల్లి సంచులో వేసినట్లుంట. అందుకే అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు ఎలపటంటే అగ్నిగంధకములో ఉంటాడు, అగ్నిగుండములో ఉంటాడు అని స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. ఆయన భూత భవిష్యత్తు కాలంలో చూసి యోహాను గారు ఆ పరలోక పట్టణ దర్శనం అంతా చూసి ఈ మాటలు రాస్తున్నాడండి. మనకు మనకు కూడా పరిశుద్ధాత్మ దేవుడి సమయంలో బయలుపరుస్తున్నాడు. ఈ మాటలను ఈని ఈని వాటి ప్రకారము మార్పు చెంది జీవించినట్లయితే దేవుడు వారిని చేర్చుకుంటాడు, పిలుచుకుంటాడు దగ్గరికి. నీ తల్లిదండ్రులు పిలవలేరు, నువ్వు తప్పు చేస్తే నేను దగ్గరికి రానివ్వరు, మీ తల్లిదండ్రులు దూరమున పెడతారు. నా దేవుడైతే తప్పు చేసినా దేవా క్షమించమంటే దగ్గరికి తీసుకుని హక్కున చేర్చుకుంటాడు, హత్తుకుంటాడు. అది ప్రేమ. ప్రియ సంగమా, ప్రియ నేస్తమా, దేవుని సొత్తైన ప్రజలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చల్లని వేళలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే ఈ శ్రేష్టమైన ఈవులు, మాటలు, ఇది మకరందం. మనకు జీవవృక్షమునకు హక్కుదారులమగే మకరంద మాటలు ఇవి. ఈ వస్త్రములను ఉతుక్కోవటం, ఈ హృదయాన్ని కడుక్కోవటం, పాప రోత బతుకును తీసివేసుకోవటం తగిన మాటలు ఇవి. అన్యాయం చేయువాడు మార్పు చెందాలి, అక్రమం చేయువాడు మార్పు చెందాలి. వాటి కోసము ఈ ప్రకటన గ్రంథంలో లిఖించారు. ఈ ఈ మా
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు
ఈ ఈ మాటలను గురించి సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్ర ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
ఈ పంతొమ్మిదవ వాక్యం,
ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో
ఇక్కడ కూడా కొటేషన్ ఇచ్చాడు. ఎవడైనాను జాగ్రత్త, నువ్వేం చేస్తున్నావో ఈ గ్రంథంలో లేని మాటలన్నీ చెప్పి నీ స్వలాభం కోసము జీవనము గడుపుతున్నావేమో.
ఈ ప్రవచన గ్రంథమందున్న
ఏమి నువ్వు సంపాది సంపాదన ఏమవుతుంది? ఈ లోకంలో ఏం కట్టుకుపోతావు? నీతో ఎవరు వస్తారు అసలు? నా దేవుడు నీతో ఉంటాడు. నువ్వు నిద్రించినా లేకపోతే జీవనము గడుపుతున్న లోకములో నీ ఎంట వచ్చేది ఏమీ ఉండదు. నా దేవుడే నీతో ఉంటాడు. నువ్వు జీవించినా మరణించినా నీతో ఉంటాడు.
ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో వాక్యములలో ఏదైనాను తీసివేసిన యెడల
ఎవడైనా నీ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసినా
దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షంలోని పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును.
పాలు ఉండదు నీకు, అంతే. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఈ వాక్యాలలో ఉన్నాయి ఏమన్నా తీసిపడవేస్తావో, నీ ఇష్టానుసారంగా మలుచుకుంటావో, లేకపోతే నీకు నీకు ఉపయోగించుకుంటావో ఆయనే నాకు తెలియవు. ఈ గ్రంథములో ఉన్న వాక్యములను ఇంకా అంటాడు, తెగుళ్ళు సంభవిస్తాయి అంటాడు. ప్రియ నేస్తమా, పరిశుద్ధాత్ముడు నీతో బతిమలాడి మాట్లాడుతూ ఉన్నాడు. జీవ వృక్షమునకు హక్కుదారువై ఉంటావా? మరి నరక కోపములోకి నీ ప్రయాణమా? నీ ప్రయాణం ఎటులా ఉంది? జీవ వృక్షము ఫలములను భుజించే అర్హత కలిగి ఆ పరలోక పట్టణములో బంగారు వీధులలో ఆ ధవల సింహాసనం ఎదుట ఆసీనుడైన వాని ఎదుట చేరి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తావా? లేకపోతే నరకములో అగ్ని అరక పురుగు సావక వేతన పడుతూ అయ్యో అని కేకలు వేస్తావా? అది తేల్చుకోవాల్సినది ఈ లోకములే మనం ఎవరిమైనా సరే. అందుకు ఈ గ్రంథం లిఖించాడు. నువ్వు నరకానికి పోవటానికి ఇష్టం లేక జీవవృక్ష ఫలములు నీకు భుజింపనిస్తాడు దేవుడు. ఆ పట్టణంలో ప్రవేశించాలంటే నువ్వేం చేయాలంటే నీ వస్త్రములను ఉతుక్కోవాలి. నువ్వు ఉతుక్కొని శుభ్రపరి ఉంటే ఈ కుక్కల వల్లే మాంత్రికుల వల్లే వీటి వల్లే కాకుండా నీ పరిశుద్ధత కలిగి జీవిస్తే, నీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉంటే, దేవునికి అంగీకారంగా ఉంటే జీవవృక్ష ఫలములను ఇస్తాడు దేవుడు. ఆ నిత్య నివాసములో చేరుస్తాడు ప్రభు, నిన్ను ఆహ్వానిస్తాడు ప్రభు. మోసే చనిపోతే దేవదూతలు వచ్చి కొనిపోబడి, పేద లాజరు చనిపోతే దేవదూతలు వచ్చి కొనిపోబడి, ధనవంతుడు చనిపోతే పాతాళంలోకి వెళ్ళిపోయాడు. మనము ఈ లోకములో అదిరిపడకూడదు, తగ్గించుకోవాలి. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. ఈ లేఖనము ఏం చెప్తుందంటే దేవుని వైపునకు తిరగటానికే, మారు మనసు పొంది మారు మనసుకు తగిన ఫలములు ఫలించటానికి కోసం ఈ వాక్కులన్నీ. కనుక ప్రియ సంగమా, నా ప్రియ నేస్తమా, దేవుని సొత్తైన ప్రజలారా, ఈ వాక్యములో ఉన్న సత్యములు చాలా. ఈ వాక్యములు విన్న ధన్యుడు అవుతావు, చదివిన ధన్యుడు అవుతావు. ఈ అంత్యకాలములో సమీపించి ఉన్నది.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు
ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు అవును
అవును త్వరగా వచ్చుచున్నాడని చెప్పుచున్నాడు.
మనం కూడా ఏం చేయాలి? మనం కూడా రమ్ము అని చెప్పాలి. ప్రభువుని పిలవాలి, రమ్మని.
ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము.
ప్రభు అయిన యేసు రమ్ము అని సిద్ధపడి సిద్ధముగా ఉండాలి, సిద్ధపడు సంఘముగా ఉండాలి.
ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడయుండును గాక,
ఈ మాటలను విన్న ప్రతి వ్యక్తికి దేవుని కృప తోడై ఉంటుంది.
తోడయుండును గాక.
కనుక అట్టి కృప, అట్టి మహిమేశ్వరము దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక. ఆమేన్. మాటలను దేవుడు దీవించునుగాక, ప్రతి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన పరిశుద్ధుడవైన తండ్రి, ఆయన నీకు స్తోత్రములు ప్రభు. నీ గ్రంథమందున్న మాటలను, కొన్ని మాటలను బయటికి వెడలిపోయినాయి. వాటి ప్రకారంగా కొన్ని ఆత్మలను పట్టుకోవటానికి కృప అనుగ్రహించమని, ఈ వాక్యములో ఉన్న వారంతా ధన్యులుగా దీవించబడాలి. ఈ వాక్యములో ఉన్న గ్రంథములో ఉన్న వాక్యములు చదువువారు వినువారు ధన్యులని లేఖనం సెలవిచ్చిన రీతిగా ధన్యకరమైన జీవితం జీవించటానికి కృప అనుగ్రహించండి. మమ్మలను, మా బిడ్డలను, మా కుటుంబాలను దీవించండి. ప్రతి కుటుంబము నీ సన్నిధిలో జీవించటానికి, జీవవృక్ష ఫలములను భుజించటానికి మేము సిద్ధపాటు కలిగి నాయన నీ రాకడ కొరకు మేము సిద్ధపడి ఉండటానికి కృప దయచేయమని, నీ ఆత్మతో నింపమని నాయన ఈ మాటలను ఆశీర్వదించమని, నీ వాక్యమును దీవించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నుండి, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక. Amen, amen, amen. God bless ఇవ్వండి. అందరికీ వందనాలు. Praise Lord.